R G R nine news కి స్వాగతం.
నమస్కారాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆదోనిలో ఇసుక మాఫియా రెచ్చిపోయి రెచ్చిపోతూ అక్రమంగా ధనార్జనే ధ్యేయంగా ఈరోజు ఆదోనిలో ప్రజల నడ్డి విరిచే ప్రయత్నాన్ని చేస్తున్న సందర్భంలో గత రెండు నెలలుగా ఏదైతే అక్రమ ఇసుక రవాణా ఉందో, ఏదైతే అక్రమంగా ట్రాక్టర్లలో ఇసుక రవాణా చేస్తున్నారో, ఏదైతే అక్రమంగా ప్రభుత్వము నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఎలాంటి అనుమతులు లేకుండా టిప్పర్లలో ఇసుక రవాణా చేసేటువంటి సందర్భంలో అక్రమ రవాణాన్ని నిలువరించాలనేటువంటి సంకల్పంతో భారతీయ జనతా పార్టీ కూటమి బలపరిచినటువంటి ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశాల మేరకు ఆదోని పట్టణంలో ఎలాంటి అక్రమ రవాణా జరగకూడదు, ప్రభుత్వ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా ఇసుక రవాణా చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి ఇసుక రవాణా, అక్రమ ఇసుక రవాణాను అరికట్టేందుకు ఎప్పటికప్పుడు పనిచేస్తూ సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి అక్రమ టిప్పర్లను కావచ్చు, అక్రమంగా రవాణా చేసే ట్రాక్టర్లను కావచ్చు అధికారుల ద్వారా సీజ్ చేయించి వాళ్లకు పన్ను ఫైన్ విధించేటువంటి ప్రయత్నాన్ని గత రెండు నెలలుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా చేసుకుంటూ వస్తున్నాం. అయితే ఏడో తేదీ రాత్రిన భారతీయ జనతా పార్టీ సమావేశము జరిగి ఇంటికి వెళ్ళేటువంటి సందర్భంలో తిరుమల నగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద ఎలాంటి అనుమతులు లేకుండా ఇసుక తోలుతున్నటువంటి టిప్పర్ను సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికెళ్ళి ఆపి వాళ్ళ సమక్షంలోనే ఇసుక టిప్పర్ను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా అది ముగించుకొని మేము మళ్ళీ ఇంటికి వెళ్ళి ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో అక్కడక్కడ రెండు లారీలు పోతుంటే రెవెన్యూ అధికారుల సమక్షంలో వాళ్ళ సమక్షంలోనే పోలీసులకు టిప్పర్లను అప్పచెప్పడం జరిగింది. అది అక్రమమా సక్రమమా అనేది మాకు తెలియదు. మాకు అది ఆ టిప్పర్లో అక్రమంగా పోతుందన్నటువంటి ఉద్దేశంతో అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మేము మేము రాతపూర్వకంగా కూడా అధికారులకు ఫిర్యాదు ఇచ్చాం. మేము ట్రాక్టర్లను, ఆ రోజు టిప్పర్లను అధికారుల సమక్షంలో ఆపిన మాట వాస్తవమే, తప్పని ఎవరు చెప్పడం లేదు, మేము చేయలేదని చెప్పడం లేదు. మేము ఆపాము, వాటిని అధికారుల సమక్షంలోనే పోలీసు యంత్రాంగంకి అప్పచెప్పడం జరిగింది.
దాంట్లో పోలీసుల ద్వారా రిసీవ్డ్ కార్డు కూడా తీసుకున్నాం. అది అక్రమమా సక్రమమా అది విచారణలో తేలుతుంది, మేము కాదు కదా డిసైడ్ చేసేది. అయితే నిన్న ఆ లారీ డ్రైవర్ లంకన్న లంకరాజు అనుకుంటా చెప్తూ చెప్తూ నేను నేను సాయి సాయి అక్రమంగా మేము బెదిరించి టిప్పర్ని ఆపి అని అన్నాడు. అదంతా కూడా అధికారుల సమక్షంలో అధికారులు చేసినదే. ఇప్పుడు భారతదేశ పౌరునిగా, ఆదోని పౌరునిగా అక్రమంగా రవాణా జరుగుతున్నటువంటి సందర్భంలో దాన్ని పోలీసుల దృష్టికి తీసుకెళ్ళి, లేకపోతే రెవెన్యూ యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళ ద్వారా ఆపే హక్కు ఎవరో ఏ పౌరునికైనా ఉంది. దాన్ని కాదడానికి ఎవరి చేత కాదు. అంటే అదే పని మేము చేసాం. ఎమ్మెల్యే గారు దీని విషయంలో అక్రమ రవాణా విషయంలో కావచ్చు, అవినీతి విషయంలో కావచ్చు కఠినంగా వ్యవహరిస్తున్నారు. దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఏదైతే చట్టం ఉందో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇదే తరుణంలో గత మూడు నెలలుగా సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికి, సంబంధిత పోలీస్ శాఖ దృష్టికి, సంబంధిత మండల అధికారుల దృష్టికి కూడా అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుంది. అక్రమంగా ఇసుక రవాణా చేయడం వల్ల అందాల్సినటువంటి రైతులు, అందాల్సినటువంటి ప్రజలకు ఇసుక ఆ సరస నాణ్యమైన ధరకు, అంటే తక్కువ ధరకు దొరకకపోవడము. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం ఏమి? ఇసుక ఉచితంగా ప్రజలకు అందజేయాలన్నటువంటి సంకల్పం ఉంది. అయితే ఈరోజు మనకు ఇసుక ఉచితంగా లభించాలనుకుంటే కేవలం అక్కడ మనము టన్నుకు ఇంత అమౌంట్ చెల్లించి మనము ట్రాన్స్పోర్ట్ ధరతో మనము ప్రజలకు ఇసుక అందించాలి. ఈరోజు ఆదోని పట్టణంలో పదకొండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలుకు ఇసుక అందేటువంటి సందర్భం ఉంది. మనం రవాణా ఖర్చు చేసుకుంటే ఆ అంతా కలుపుకుంటే ఏడు ఎనిమిది వేలకు లేకపోతే ఆరు వేలకు మనకు ఇసుక అందాల్సినటువంటి సందర్భం ఉంది. అయితే ఈ మాఫియాని నడుపుతున్నది ఎవరు? ఆ మాఫియాని ఆపడం కోసమే భారతీయ జనతా పార్టీ ఈ పోరాటం చేస్తుంది. ఇది ఇంతటితో ఈ రోజుతో ఆగదు. ప్రభుత్వ యంత్రాంగం మీద ఒత్తిడి చేసి, ప్రభుత్వ యంత్రాంగం మీద పని చేయించి ఇసుక రవాణాను అక్రమ రవాణా ఏదైతే ఉందో, ఈ మాఫియా ఏదైతే ఉన్నారో వాళ్ళను నిలువరించేందుకే భారతీయ జనతా పార్టీ సైనికులందరూ కూడా పనిచేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా ఘంటాపథంగా నేను తెలియజేస్తున్నా. ఇంతో చెప్తూ చెప్తూ మేము డబ్బులు వసూలు చేశాం, మేము అక్రమంగా డబ్బులు వసూలు చేశామని ఆ మీడియాలో అయితే ఆయన ఎక్కడెక్కడ చెప్పలేదు, కానీ కొంతమంది దాన్ని ప్రచారం చేశారు. బీజేపీ ఏ కార్యకర్త అయినా ఒక్క రూపాయి తీసుకున్నారని ఇసుక మాఫియా విషయంలో నిరూపిస్తే ఆధారాలతో నిరూపిస్తే నేను రాజకీయాన్ని ఇప్పుడు వదిలేస్తా. అంత ధైర్యం ఎవరైనా మేము చేసే సాహసం మేము ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలో మేము అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆదోని అసెంబ్లీలో ఎదుగుతుంది అన్నటువంటి అయిష్టంతో, ద్వేషంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద ఈరోజు అవినీతి మరకలు, అవినీతి ఆరోపణలు చేస్తే తగదని సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ని హెచ్చరిస్తున్నా. ఈరోజు దీనంతా ఈ ఇసుక మాఫియా ఏదైతే జరుగుతుందో ఆ ఇసుక మాఫియా బ్యాచ్ వెనుక కూడా ఈరోజు సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ ని నడుపుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదైతే సిక్స్టీ ఫార్టీ ఏదైతే బ్యాచ్ ఉందో ఈరోజు రైతు ప్రజలకు అందాల్సినటువంటి సరసమైన ధరకు ఇసుకను అందకుండా చేస్తున్నారు. అదే ఇసుక ప్రజలకు తక్కువ ధరకు అందాలనేటువంటి సంకల్పంతో మేము చేస్తున్నాం. పోతే గత వైసీపీ పాలనలో ఇసుక దోపిడీ జరిగిన విషయం మనందరికీ తెలుసు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇసుక టిప్పర్ ఇసుక ఒక టిప్పర్ కొనాలంటే ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మన ప్రభుత్వము తక్కువ ధరకు ప్రభుత్వం ఇసుక అందించాలనుకున్నప్పుడు మేము ఒక ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యకర్తలుగా అందించాల్సినటువంటి ఇసుక ధరలను తక్కువగా అందించాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద ఉంది. అందుకే పలుసార్లు ప్రభుత్వ అధికారులకు తీసుకెళ్ళాం. నిజం, ప్రభుత్వ అధికారుల దృష్టిగా తీసుకెళ్ళి వాళ్ళ ద్వారానే మేము ఇదంతా పని చేపిస్తున్నాం. ఇది చేయాల్సింది ప్రభుత్వమే. ఈరోజు మనం చూస్తున్నాం అంత స్టాఫ్ కూడా లేరు. ఈరోజు అక్రమ రవాణా అంతా కూడా రాత్రిపూటే జరుగుతుంది. ఇసుక అక్రమ రవాణా రాత్రిపూట జరుగుతుంది. అసలు రాత్రి పోలీసు మనం ఎంత పోలీసు అధికారులు తీసుకెళ్ళినా, ఎంత రెవెన్యూ అధికారులు తీసుకెళ్ళినా తగినటువంటి స్టాఫ్ లేదు. ఈరోజు ఆదోని తహసీల్దార్ ఆఫీస్లో పద్దెనిమిది మంది ముప్పై పద్దె ముప్పై రెండు మంది తహసీల్ విఆర్ఓలు ఉంటే వాళ్ళు మళ్ళీ సబ్ కలెక్టర్ ఆఫీస్కి నలుగురు తీసుకున్నారు. పని చేయడానికి స్టాఫే లేదు. ఆ స్టాఫ్తో ఉన్న స్టాఫ్తో మనం తీ వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు అక్రమంగా ఏదైతే రెచ్చిపోతున్నటువంటి మాఫియాకు అడ్డుకట్టలు వేసేటువంటి ప్రయత్నం ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తుంది. మేము ఎక్కడ కూడా తప్పు చేయలేదు, చేయాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మీడియా మిత్రులకు ఒకటే తెలియజేస్తున్నాం, ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఒక రూపాయి తీసుకున్నట్లు ఇసుక రవాణా అక్రమ రవాణా మాఫియాలో నిరూపిస్తే ఛాలెంజ్ అని నేను ఇస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మా మీద అవినీతి మా ఆరోపణలు చేయడానికి ఏ పనిగా ఈరోజు ఈ sixty sixty five sixty forty batch పనిచేస్తుంది. కాబట్టి దీంట్లో క్లారిటీ ఇస్తున్నాం, ఎక్కడా కూడా ఒక రూపాయి వసూలు చేసే ప్రసక్తే లేదు బీజేపీ కార్యకర్తలు. మేము ఏదైతే ఇసుక సరస సరసమైనటువంటి ధరకు అందించాలనుకుంటామో అది అంది తీరుతాం. ఇక రవాణా ఖర్చులతో పాటు కొంచెం ఖర్చులతో అందించాలి. కానీ ఈరోజు వీళ్ళు చేసినటువంటి దందా ని ఆపాలి అనేటువంటి ప్రయత్నమే భారతీయ జనతా పార్టీ చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఇంకో క్వశ్చన్, ఇంకో సమ ఇంకో ప్రశ్న మనకు లేవన లేవ వస్తుంది. ఎందుకంటే ఈరోజు రాత్రి సమయాల్లో ఇసుక అసలు రవాణా చేయడానికే వీల్లేదు. అసలు ఈరోజు ఇసుక పాలసీలో ఉదయం ఆరు గంటలకు ఇసుక స్లాట్ బుక్ చేస్తే సాయంత్రం నాలుగు గంటలకు క్లోజ్ అవుతుంది. ఆరు గంటల వరకే గమ్యస్థానానికి చేరాలా. రాత్రిపూట ఎట్లా వస్తుంది, ఎట్లా రవాణా జరుగుతుంది? అది అక్రమ రవాణా కదా. ఆరు గంటల తర్వాత తిరిగే ప్రతి లారీ, ప్రతి టిప్పర్ కూడా అక్రమ రవాణా. ఎందుకంటే వాళ్ళ దగ్గర మొన్న ఆపిన టిప్పర్ దగ్గర అయితే అసలు శాండ్ సంబంధించినటువంటి రిసిప్టే లేదు, ఆ లారీల్లో జీపీఆర్ఎస్ఏ లేదు. జీపీఆర్ఎస్ లేకుండా, శాండ్ రిసిప్ట్ లేకుండా ఉంటే అది సక్రమైన రవాణా కాదు కదా. అధికారులకు మేము ఫిర్యాదు చేసాము, అధికారుల ద్వారానే మేము దాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించడం జరిగింది. అయితే ఇంక పైపెచ్చు ఆదోనిలో ఉన్నంత ఇసుక డంపులు ఎక్కడ లేవు రాష్ట్రంలో. ఈరోజు ఇసుక డంపుల పేరుతో ప్రజలను దోచుకుంటున్నారు. నాణ్యమైనటువంటి ధరకు అందించాల్సినటువంటి ఇసుకను ఈరోజు డంపులుగా డంపులు డంపులు ఎక్కడంటే అక్కడ వేసి ఈరోజు ఆదంలో ఎక్కడంటే అక్కడ ఈ యొక్క అక్రమంగా వసూలు ఎక్కువ చేస్తున్నారు. తర్వాత మేము అదే డబ్బులు అడిగామని నిరూపిస్తే ఎప్పటికైనా నేను ఇంకా రాజకీయ సన్యాసం నేను తీసుకుంటా. ఇసుక అక్రమంగా రవాణా చేసే దాంట్లో ఈరోజు అలాంటి ప్రశ్నే రాదు.
సరే, మీరు సిక్స్టీ ఫార్టీ అని పేరు అన్నారు, అంటే పేర్లు ఏమైనా చెప్పగలరా?
నేను పూర్తి నేను నేను పూర్తి చేస్తాను.
ప్రతిసారి సిక్స్టీ.
నా నేను పూర్తి చేసిన తర్వాత మీరు మళ్ళీ నా అడుగురు. అదేవిధంగా ఈ సందర్భంగా కూడా నేను ఒకటే అధికారులను కోరుతున్నా. మేము గత రెండు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ సైనికులు కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. వాళ్లకు వీలైనంత వరకు స్పందించి వాళ్ళు అరికట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అయితే వాళ్ళకున్నటువంటి యంత్రాంగము సరిపోకపోవడం వల్ల ఒక పౌరులుగా మేమంతా కూడా వాళ్ళకి సపోర్ట్గా నిలుస్తున్నాం. కాబట్టి అదేవిధంగా ఏదైతే ఇక అధికారులకు ఒకటే, పోలీసులకు, రెవెన్యూ అధికారులకు ఈ task force, sand task force అని ప్రతి మండలంలో కూడా ఉంటుంది. తహసీల్దారు, సంబంధించిన స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, అదేవిధంగా ఆ లిమిట్స్కి వచ్చే ఎంపీడీఓలను కలిపి టాస్క్ ఫోర్స్ ఉంటుంది. టాస్క్ ఫోర్స్ సరిగ్గా పనిచేయకపోవడమే వల్లనే ఇదంతా కూడా ఈ సమస్య అంతా కూడా క్రియేట్ అవుతుంది. కాబట్టి జిల్లా గౌరవ కలెక్టర్ గారిని భారతీయ జనతా పార్టీ ఒకటే డిమాండ్ చేస్తుంది, ఇసుక పాలసీ విషయంలో ప్రతి మండలంలో కూడా టాస్క్ ఫోర్స్ ఖచ్చితంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ని కోరుతున్నాము. అదేవిధంగా ఆలూరు చుట్టుపక్కల కూడా రాత్రి ఆరైతే ఇసుక టిప్పర్లు అక్రమంగా వచ్చే వాటిని నిలుపుదల చేసేందుకు, అరికట్టేందుకు కూడా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని జిల్లా ఎస్పీ గారిని కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చెక్ పోస్టులు ఏర్పాటు చేయాలి. చెక్ పోస్టులు ఏర్పాటు చేయకపోవడం నుంచి గల అక్రమమైనటువంటి ఇసుక, అదేవిధంగా ఇసుక మాఫియా ఈరోజు రెచ్చిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా చెక్ పోస్టులను ఏర్పాటు చేయాలని మేమంతా కూడా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ స్పష్టంగా ఇక ముందు కూడా అధికారులకు ఫిర్యాదు చేసి అక్రమంగా ఏవైతే ఇసుక టిప్పర్లు పోతాయో, అక్రమంగా ఏవైతే ట్రాక్టర్లు పోతాయో వాటన్నిటిని కూడా ఆపు తీరుతాం, ఆపాల్సిందే. కాబట్టి మేము స్పష్టంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అక్రమంగా ఏవైతే జరుగుతున్నాయో, అక్రమంగా జరిగే ప్రతి వ్యవహారంలో భారతీయ జనతా పార్టీ వాటిని నిలుపుదల చేసేకి ఏదైతే ఇసుక ఒకటే కాదు, బెల్ట్ షాపుల విషయంలో అయితేనేమి, బెట్టింగ్ విషయంలో అయితేనేమి, మట్కా విషయంలో అయితేనేమి, గౌరవ ఎమ్మెల్యే గారు స్పష్టంగా వాటిని నిర్మూలించేందుకు గత నెల కూడా క్లబ్ల ప్యాకెట్ క్లబ్ల విషయంలో అయితేనేమి జిల్లా ఎస్పీ గారికి లేఖ కూడా రావడం రాయడం జరిగింది. కాబట్టి ఏవైతే మాఫియాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా అరికట్టేందుకు ప్రతి భారతీయ జనతా పార్టీ సైనికులుగా పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సార్ సిక్స్టీ ఫార్టీ అన్నారు సార్, అంటే పేర్లతో
నియోజకవర్గంలో సిక్స్టీ ఫార్టీ బ్యాచ్ అనేది అందరికి తెలిసిన విషయమే. ప్రతిసారి నేను మళ్ళీ పేరు పెట్టి దాన్ని చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
అంటే మీరు రైడ్కి వెళ్ళాలనుకున్నప్పుడు సార్ మీరు ఏదైనా రైడ్కి వెళ్ళాలన్నప్పుడు అధికారులు వెంట పెట్టుకొని మీరు వెళ్ళి ఆ రైడ్ ఆ పనిని చేయాలి. కానీ మీరు సొంతంగా వెళ్ళి ఏ విధంగా చేస్తే
మేము ఎక్కడైనా కూడా ఏ టిప్పర్ ఆపినా కూడా మేము ఎవ్వరు కూడా సొంతంగా ఆపడం లేదు. సుస్పష్టంగా సంబంధించినటువంటి రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసి రెవెన్యూ అధికారుల సమక్షంలోనే వాళ్ళ ద్వారానే ఆ పోలీస్ స్టేషన్లో పెట్టిస్తున్నాం. ఒక బా ఒక పౌరునిగా నాకు ఉన్నటువంటి బాధ్యత అది. అక్రమంగా జరుగుతున్నటువంటి ఏ వ్యవహారమైనా కూడా సంబంధిత అధికార యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళాలి. అందుకే టాస్క్ ఫోర్స్ లో భాగమైనటువంటి రెవెన్యూ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము, వాళ్ళ ద్వారానే పట్టించాము. మొన్న రాత్రి ఆర్ఐ గారిని పిలిచి ఆయననే పోలీస్ స్టేషన్ లో పెట్టించాడు. దీంట్లో మేమేం, మా పాత్ర ఏముంది? అక్రమంగా జరిగేదాన్ని నిలుపుదల చేయకూడదు అంటారా? అక్రమంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు,
మీరు పట్టుకున్న బండి అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నా ఉన్నా కూడా మీరు వదలటం లేదు.
అది నా నా బాధ్యత కాదు. అది సగరంగా ఉందా లేదా అన్నటువంటి చూడాల్సిన బాధ్యత ప్రభుత్వ యంత్రాంగం ఉంది. దానికి సమయం పడుతుంది. పోలీ రెవెన్యూ అధికారులు పోలీసులు అప్పచెప్తారు, పోలీసులు ఆర్టీఓకి అప్పచెప్తాడు. మేము ఆపిన ట్రాక్టర్ వ్యవహారాల్లో దాదాపు ఇప్పటి వరకు కూడా సుమారుగా ఎనిమిది దాకా టిప్పర్లకు ఫైన్ వేయించాం. యాభై వేలు యాభై వేలు ఫైన్ అది ఎవరికి వస్తుందండి? ప్రభుత్వానికే కదా, ప్రభుత్వానికే లబ్ధి కదా. ఈరోజు ఓవర్ టన్నేజ్ వల్ల నా ఆదోనిలో ఉన్నటువంటి రోడ్లన్నీ పాడైపోయాయి. ఎవరు బాగు చేస్తారు ఆ రోడ్లన్నీ కూడా? ఈరోజు ఆర్టీఓ ఎన్నిక అధికారులు ఆ మాత్రం పనిచేస్తుంటే కాబట్టి ఈరోజు అధిక లోడులు నివారణకు పనిచేస్తు అధిక లోడ్లను నియంత్రించగలుగుతున్నాం. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అన్ని రోడ్లు సర్వనాశనం కావడానికి కారణం ఈరోజు అక్రమ ఇసుక రవాణా కూడా ఒకటి. ఈరోజు ఆదోనిలో రోడ్లన్నీ పాడైపోయినాయి. హెవీ లోడ్లతో లారీలలో ఇసుక వేసుకు రావడం వల్ల ఎంత మోతాదులో అయితే లారీల్లో టిప్పర్లో వేసుకోపోవాలో అంతకన్నా ఎక్కువ వేసుకోపోవడం వల్ల ఆదోనిలో ఉన్నటువంటి ప్రతి రోడ్డు సర్వనాశనం కావడానికి కారణం.
మును ముందు కూడా ఇట్లాంటి లారీలు వస్తే మీరు ఖచ్చితంగా పట్టుకుంటారా?
ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం దృష్టికెళ్ళి ఏదైతే శాండ్ టాస్క్ ఫోర్స్ అధికారులు ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ ద్వారానే మేము చేయిస్తాము. గతంలో చేసాము అదే, ఇప్పుడు కూడా అదే చేస్తాము.
ఎమ్మెల్యేని కలవాలని చెప్పి.